సమయం తక్కువ ఉన్నది కాబట్టి తక్కువనే మాట్లాడతా, ఏమనుకోదు, కానీ బుల్లెట్ షాట్లో చెప్తా. హరహర మహాదేవ్, హరహర మహాదేవ్, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. నేను బాలయ్య బాబుతో ట్రావెల్లో జరిగింది మాత్రం ఒక్క మాట చెప్తా అన్నా. దశరథ రాముని గురించి వాళ్ళ పిల్లలు వాళ్ళ తండ్రి చరిత్రనే కథగా గాథగా ప్రపంచానికి చెప్పిల్లట. అది నేను విన్నా. ఆ తారక రామునికి కొడుకుగా పుట్టి 24 గంటలు ఆ తండ్రిని గురువుగా దైవంగా భావించి ఆయన అడుగుజాడలో నడుస్తూ నటనను అందిపుచ్చుకొని ఒక నటుడిగా అదే రకంగా ప్రపంచానికి నేనేదన్నా చెయ్యాలి అని రాజకీయంలోకి వచ్చి 3 సార్లు ఎమ్మెల్యేగా నందమూరి తారక రాముడు అన్నం తినే ముందు అరే ప్రతి కడుపు నేను ఏదో రకంగా నింపాలని 2 రూపాయలకే కిలో బియ్యం అందించి నేను ఎవరు ఆకలిగా పండద్దు ఉండద్దు అని ఆ రోజు ఆయన నిర్ణయం తీసుకుంటే ఎంతో కాస్ట్లీ విలువైన వైద్యాన్ని బసవ తారకమ్మ పేరు మీద క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ పెట్టి అతి చౌకదారులకు ఎంత మందికి అందితే అంతమందికి, ఎంత మందికి వీలైతే అంతమందికి సేవ చేద్దాం అని నువ్వు సేవ చేస్తున్నావు బాలన్నా. అందుకోసమే వాళ్ళందరి దీవెనలతోటి మీ నట చరిత్ర అన్స్టాపబుల్. ఈ ఒక్కటే చెప్తా, bullet shot, bullet shot please. మా బాలన్న మరి చెప్పాలని ఉండదానే, ఒక్కటే ఒక్కటే అన్నా. ఇది అభిమానులన్నా, జగన్ లాంటి వాళ్ళు అందరు జగన్లే, అక్కడ అందరు జగన్లే, వాళ్ళందరి తరఫునన్నా నేను మీతో ప్రయాణం వెనక రెండో సినిమాలు నేను అనుభవించింది వాళ్ళ గుండెలకు పోయి చెప్తున్నా. అరే బాలన్న అభిమానం పొందాలంటే ఏ కులం వర్గం అవసరం లేదు, స్థాయి హోదా అసలు అవసరం లేదు, నిజాయితీగా ప్రేమ ఉంటే చాలు, అభిమానం చూపించి ఆశీర్వదించి రా అని ఫోటో ఇచ్చి పంపుతాడు మా బాలన్న.